Hey guys, welcome to ajEverything. ఈరోజు పైనాపిల్ ఫ్రైని చేసుకోబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పైనాపిల్ ఫ్రై అయితే. దీన్నే గ్రిల్లెడ్ పైనాపిల్ అని కూడా అంటారు. మనం ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవచ్చో మీకైతే చూపించబోతున్నాను. ముందుగా ఈ గ్రిల్లెడ్ పైనాపిల్ కోసం అయితే ముందుగా పైనాపిల్ని తెచ్చుకోవాలి. మీరు బయట చెక్కించి తెచ్చుకున్నా ఓకే, లేకపోతే ఇంట్లోనే ఏ విధంగా చెక్కాలో కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మీరు చెక్కుకున్నట్లయితే చాలా ఈజీగా సింపుల్గా అయితే మనం చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకొని దానికి మధ్యలో అయితే మళ్ళీ రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటాను. ఈ విధంగా పైనాపిల్ని అయితే కట్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో 1 టేబుల్ స్పూన్ షుగర్, కొంచెం పింక్ సాల్ట్, కారం 1 టేబుల్ స్పూన్, మిరియాల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, చాట్ మసాలా కొంచెం. మీకు ఇందులో కావాలి అంటే ఆమ్చూర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆమ్చూర్ లేకపోతే నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను పైనాపిల్ని రెండు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకొని ఈ పౌడర్స్ అన్నిని మిక్స్ చేసేసుకొని ఈ పైనాపిల్కి అయితే చక్కగా మసాలా అంతా పట్టేటట్టుగా చక్కగా కలిపేసుకోవాలి. పైనాపిల్ ముక్కలకైతే చక్కగా పట్టించేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసేయండి. చక్కగా మ్యాగ్నేట్ అయితే చేసేసుకోవాలి. మీకు పైనాపిల్ని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగానే కట్ చేసుకోవాలని అయితే లేదు. నేను ఇక్కడ మొత్తం కలిపేసాను కదా, ఈ విధంగా దీనిపైన అయితే మూత అనేది పెట్టేశాను. పెట్టేసి ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. చక్కగా ఊరుతుందనమాట, లోపలి వరకు కూడా వెళ్తుందనమాట. ఈ స్పైసెస్ అన్నీ కలిపాం కదా, ఈ విధంగా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించి ప్యాన్ని పెట్టుకున్నాను. ఐరన్ ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ప్యాన్ పైన బటర్ని కూడా అప్లై చేసేసుకున్నాను. బటర్ వేసుకొని చక్కగా అప్లై చేసేసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టి ఉంచుకున్న పైనాపిల్ ముక్కలన్నీ ఒకటి దాని తర్వాత ఒకటి చక్కగా ఈ ప్యాన్ మీద వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. దీనిపైన ఇంకాస్త బటర్ అనేది కూడా అప్లై చేసుకోవాలి. మధ్య మధ్యలో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా నేనైతే ప్యాన్ మీదే ఫ్రై చేసేసాను. మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి నేను ఈ విధంగా ట్రై చేశాను.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ సిమ్లో పెట్టి చక్కగా కాల్చుకోవాలి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ప్లేట్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ గ్రిల్లెడ్ పైనాపిల్ అయితే. చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడిగా ఈ విధంగా గ్రిల్లెడ్ పైనాపిల్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. తింటూ ఉంటే తినాలి అనిపిస్తూనే ఉంటుంది. చాలా జ్యూసీ జ్యూసీగా ఆ స్పైసెస్ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.